హలో ఫ్రెండ్స్, భయం వేస్తుంది. కుక్క అమ్మో వెనక నుంచి వచ్చింది, భయం వేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా పొలంలో వరి నార అయితే వేయడానికి వెళ్ళాము. వరి నారు వేయడానికి ముందుగా మా అత్తమ్మ అయితే ఇలా వడ్లను నానబెట్టి ఇలా గోనె సంచిలో కట్టేస్తారు మొలక రావడానికి. మొలకలు వచ్చాక 30 రోజుల వరకు ఆ వరి నార అయితే పొలంలో వేసేయాలండి. అలా వేస్తేనే వరి అనేది పిలకలు చాలా చక్కగా వస్తాయి. మా నారు వయసు అయితే సరిగ్గా చక్కగా వచ్చిందండి. మంచిగా వచ్చాక మా పొలంలోకి తీసుకొచ్చాము. అయితే ఈ పొలంలో వేసే ముందు పొలాన్ని అయితే మంచిగా దుక్కి దున్నిపిచ్చామండి. తర్వాత ఇలా ఎద్దులతో ఇలా ఉంటుంది కదా ఎడ్ల బండి, ఇలా ఒక్కసారి తింపించి ఇందులో వరి నారైతే తీసుకొచ్చాము. నాకు తెలిసి అయితే కంపల్సరీ వరి నార అనేది 30 రోజుల నుంచి 40 రోజుల కంటే ఎక్కువగా ఉండకూడదండి వయస్సు. అలా ఉంటే వాటి పిలకలు అనేవి సరిగ్గా రావని చెప్తారు. ఈ నాట్లు వేయడానికి ముందు ఒక 5 రోజుల ముందైనా కొన్ని కార్బోప్యూరన్ గుళికలను చల్లుకోవాలండి. అలా చల్లుకున్నప్పుడు భూమి అనేది కొంచెం సారవంతంగా ఉంటుంది. అలా కాకున్నా కూడా ఆవు పేడను వేసి అలా వేసినా కూడా మంచిగా వస్తుంది. పక్కకే మా ఫామ్లో పండ్ల చెట్లన్నీ పెట్టేస్తున్నామండి. ఆల్రెడీ కొన్ని వీడియోస్లో పెట్టాను కదా పండ్ల చెట్ల గురించి. ఈ రోజుతో ఈ పండ్ల చెట్లు కూడా కంప్లీట్ అయ్యాయండి. అటు సైడ్ నారు వేస్తున్నాము. 3 ఎకరాల భూమి దాకా ఉంటుందండి ఒక్కొక్క దగ్గర. సో అంతా కలిపి ఇవాళనే వేస్తున్నాము. నారు వేయడానికి మాత్రం కొనుక్కొచ్చిన నారు కంటే మనమే చేసుకున్న నారు వేయడం అయితే చాలా మంచిదని నా ఉద్దేశం. నేను ఈసారి ఫస్ట్ టైం అండి నారు వేయడానికి వెళ్ళడం. నేను ఇంతవరకు ఎప్పుడు చూసాను తప్ప వేయలేదు. ఒడ్లెంబడి నడవడం అలా చాలా కష్టమైంది, కొంచెం స్లిప్ అయింది. అయినా కానీ మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని అయితే అందులోకి వెళ్ళాను. నారు వేయడానికి వెళ్ళాను కానీ వాళ్ళు వేసే వాళ్ళు చాలా ఫాస్ట్గా వేశారు. వాళ్ళకి చాలా అలవాటు ఉంది కదా. నేను వేయడం కొద్దిగా లేట్ అయినా కూడా మెల్లిగా అయితే నేర్చుకున్నాను.
అప్పటికే
వర్షం కొట్టిపోయిందండి. అయినా కానీ వాళ్ళు ఆగలేదు, వేస్తూనే ఉన్నారు. ఈ నాటు వేయడానికి ముందైతే భూమిని అయితే మంచిగా దున్నిపించాలి. ఆవు పేడతో కానీ ఇంకా నీమ్ కోటెడ్ యూరియా ఉంటుందండి. అలా వేసినా కూడా మనం ఈ నారు వేసాక వాటి గ్రోత్ అనేది మంచిగా వస్తుందని అయితే మా మామయ్య వాళ్ళు చెప్పారు. అక్కడ నారు వేసేవారు ఏం చెప్తున్నారంటే 2 నుంచి 3 పిలకలు మాత్రమే తీసుకొని వేయాలంట. అలా వేస్తేనే గ్రోత్ అనేది చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఈ నారంతా వేశాక 15 నుంచి 45 రోజుల వరకు వాటర్ లెవెల్స్ అనేవి కంపల్సరీ మనం మెయింటైన్ చేసుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే వాటర్ లెవెల్స్ అనేది 2 ఇంచుల కంటే ఎక్కువగా ఉంటే మొక్క అనేది మురిగిపోయే ఛాన్స్ ఉంటుందని చెప్పారు వాళ్ళైతే. వాళ్ళతో మాట్లాడుతూ అయితే ఇలా నారు వేస్తున్నాను. వాళ్ళు ఇంకా చాలా విషయాలు చెప్పారు. నీళ్లు కూడా ఎక్కువగా స్టోరేజ్గా ఉండకూడదని చెప్తున్నారు వాళ్ళు. అంటే అలాగే నీరు మార్చకుండా ఉండకూడదంట. అలా ఉంటే వాటి నుంచి పాకురులాగా మారిపోవడం, కింద ఫంగస్ రావడం, మొక్క అనేది చనిపోయే, మొక్క అంటే ఈ నాటు చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పారు. నారు వేయడం ఫస్ట్ టైము, మళ్ళీ వేసింది కూడా చాలా తక్కువ సమయం వేశాను నేను. అయినా కూడా వాళ్ళ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నానని చెప్పచ్చు. వ్యవసాయం అంటే మాత్రం ఈజీ మాత్రం కాదండి. మేము పక్కకి పళ్ళ తోట పెట్టామని చెప్పాం కదా, ప్రతిదీ కూడా ఒక టాస్క్ లాగానే ఉంటుంది. వాటిని పెంచడం, వాటిని చూసుకోవడం. మనం ఇక్కడ కూడా వరి వేసాము అంటే అలా ఊరుకోలేం కదా, వాటి వాటర్ మెయింటెనెన్స్ చూడాలి, వాటర్ ఎక్కువ స్టోరేజ్ అవ్వద్దు, ఎప్పుడూ కూడా వాటర్ వెళ్తూనే ఉండాలి. అంటే దాదాపు కొన్ని డేస్కి ఒకసారైనా వాటర్ వెళ్తూనే ఉండాలి, అలా అని మాత్రమే స్టోరేజ్గా ఉండకూడదని చెప్పారు. మధ్య మధ్యలో పురుగుల బాధ కూడా ఉంటుందంట, వాటికి కొన్ని యూరియా మందులు అలా వేయాలి అని చెప్పారు. రసాయనాలు ఎక్కువగా వాడకుండా దాదాపు ఆర్గానిక్గా ఏదైనా చేయగలిగితే చేద్దామని చెప్పారు మా మామయ్య.
ఇప్పుడు మేము
వరి నాటు వేస్తున్న ఈ భూమిని ఏం చేస్తారంటే, అక్కడ మేకల మంద వస్తుందండి. మా విలేజ్లలో మేకల మంద ఉంటుంది. వాళ్ళు అక్కడ స్టే చేస్తారన్నట్టు ఒక 10 డేస్ అలా స్టే చేసి ఆ మేకల్ని అందులో మేతకు కానీ అలా కానీ ఉంచి వాటి నుంచి వచ్చే వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ అంతా ఈ భూమికి మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఇది చాలా డేస్ నుంచి మా ఊర్లో అందరూ చేసుకుంటారండి. అలా చేయడం వల్ల భూమికి బలం పెరుగుతుందని చెప్తారు. అంతేకాకుండా ఇక్కడ నారు వేసే వాళ్ళు కూడా అదలా బదిలీగా ఉంటారండి. డబ్బుల కోసం వచ్చే వాళ్ళు మ్యాక్సిమం ఉండరు. అందరూ కూడా ఇప్పుడు ఈ పొలంలో వేశారు కదా, నెక్స్ట్ ఇంకో పొలంలో వేస్తారు, అలా మాత్రమే ఉంటారు. అంత వర్షం తగ్గాక, ఇప్పటిదాకా వర్షం కొట్టిందండి, అంత వర్షంలో కూడా
నారు వేశారు వాళ్ళు. సో నేను కొంచెం వేసేసి బయటకు వచ్చేసానండి. అప్పటికే చాలా వరకు బురదలో పడిపోయాను కదా, ఆ డ్రెస్ అంతా పాడైపోయింది. సేవ్ వచ్చేసాను. మీకు వీడియో నచ్చినట్లయితే, నేను ఏదైనా యూస్ఫుల్గా మీకు ఏమైనా చెప్పినట్లయితే కంపల్సరీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you so much అండి. మా 350 పండ్ల చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, దాని ఫుల్ వీడియో కూడా పెడతాను, వస్తుంది. సో కంపల్సరీ మిస్ కాకుండా చూడండి. Thank you so much for watching అండి. Bye bye.